ఎవరిని బాధ పెట్టకూడదు, కష్టపెట్టకూడదు అనే మనిషే అందరి వల్ల కష్టపడుతూ బాధపడుతూ ఉంటారు. అసలు ఈ మాట చెప్పడానికి గల కారణం ఒకప్పటి స్టార్ నటుడు ranganath గారు. సౌమ్యం అనే పదానికి నిలువెత్తు నిదర్శనం నటుడు ranganath గారు. చిత్రసీమలో ఇలాంటి సున్నిత మనస్కులు ఉంటారా అనిపిస్తుంది ఈయన్ను చూస్తుంటే. ఇలాంటి మనిషి అప్పట్లో చిత్రసీమలో ఎలా రాణించారు అనే అనుమానం కూడా కలుగుతుంది. ఇక అలా ఇతను హీరోగా, విలన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా 250కి పైగా సినిమాల్లో నటించి మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. ఇలా బిజీగా సీరియల్స్ ని, సినిమాలని చేస్తున్న ranganath గారు డిసెంబర్ 19, 2015 తన ఇంట్లో బలవన్మరణానికి పాల్పడి తన 66వ ఏటకి ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయారు. కానీ ఇతని మరణానికి ముందు స్కెచ్ పెన్ తో గోడపై నా బీరువాలో ఉన్న ఆంధ్ర బ్యాంక్ బాండ్స్ ని, ప్రాపర్టీ పేపర్స్ ని పని మనిషి మీనాక్షికి అప్పగించండి, don't trouble her అని రాయడం జరిగింది. అసలు ranganath గారి మరణం వెనుకున్న రహస్యం ఏంటి? పని మనిషి మీనాక్షికి తన ప్రాపర్టీస్ ని ఎందుకు ఇవ్వాలనుకున్నారు? అలాగే ranganath గారి భార్య 13 ఏళ్లు మంచానికి ఎందుకు పరిమితం అవ్వాల్సి వచ్చింది అని ఎన్నో విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. తిరుమల సుందర శ్రీ ranganath అలియాస్ ranganath ఈయన 1949 జూలై 17న తమిళనాడులోని మద్రాసులో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. తండ్రి టిఆర్ సుందరరాజు, తల్లి జానకీదేవి. ఇతనికి ఇద్దరు అన్నలు, ఇద్దరు తమ్ముళ్లతో పాటు ఒక చెల్లెలు కూడా ఉండేది. ఇక ఇతని పూర్వీకులు ఆంధ్రప్రదేశ్ లోని ఒంగోలుకు చెందిన వారై ఉండడంతో ఆ తర్వాత పని నిమిత్తం కర్ణాటకలో సెటిల్ అయ్యారు. ఇక ఇతని తాత పార్థసారథి మైసూర్ ప్యాలెస్ లో ఆస్థాన వైద్యుడిగా పనిచేసేవారు. ఇక అదే ప్యాలెస్ లో సంగీత గాయకురాలుగా ఉన్న మహాలక్ష్మితో పార్థసారథికి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహితంగా మారి వీరిద్దరూ పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యారు. కానీ వీరిద్దరి క్యాస్ట్ వేరవ్వడంతో పెద్దలు ఒప్పుకోకపోయేసరికి వీరు మద్రాసుకు వెళ్లి పెళ్లి చేసుకున్నారు. అలా ఆ తర్వాత వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ముగ్గురు అమ్మాయిలు, నలుగురు అబ్బాయిలు కూడా పుట్టారు. అందులో ఒక అమ్మాయే జానకీదేవి. ఈమెకు సంగీతంపై మంచి పట్టుండడంతో పాటు మద్రాసులోనే పుట్టి పెరగడంతో అక్కడి సినిమా వాతావరణాన్ని చూసి తనకు కూడా సినిమాల్లో పాడి సింగర్ అవ్వాలని కోరిక కలిగింది. అంతేకాదు, ఈమె ఇంటి పక్కనే కన్నాంబ, కాంచనమాల లాంటి హీరోయిన్స్ ఉండడంతో జానకి గారికి కూడా యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఏర్పడింది. అలా 1940లో జానకి సుందరరాజన్ పెళ్లి సింపుల్ గా జరిపించడం జరిగింది. వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ఐదుగురు అబ్బాయిలు, ఒక అమ్మాయి కూడా జన్మించింది. ఇక ఇదిలా ఉన్నప్పుడే ranganath తండ్రి అనారోగ్య కారణంగా హఠాత్తుగా మరణించడంతో ఇంటి బాధ్యతలన్నీ తల్లి మీదే పడ్డాయి. ఇక తల్లికి తెలిసిన ఒకే పని సంగీతం. అలా వీరుండే ఊర్లోనే పిల్లలకు సంగీతాన్ని నేర్పిస్తూ కుటుంబాన్ని పోషించేది. ranganath మూడో వాడవడంతో తన స్కూల్ని ఒంగోలులోని ప్రాథమిక పాఠశాలలో చదివారు. చదువుల్లో చురుకుగా ఉండే ranganath బాగా చదివి ఫ్యామిలీని బాగా చూసుకోవాలని డిసైడ్ అయ్యారు. ఇక ఇదిలా ఉంటే ranganath తల్లితో కలిసి అప్పుడప్పుడు మద్రాసుకు వెళ్ళొస్తుండడంతో అక్కడుండే సినిమా అట్మాస్ఫియర్ ని చూసి ranganath కి సినిమాల మీద ఇంట్రెస్ట్ ఏర్పడింది. ఇక ఇదిలా ఉంటే తన కొడుకుల్లో కాస్త అందంగా హైట్ ఉండి మంచి తెలివితేటలతో ఉన్న ranganath ని సినిమాల్లోకి చేర్పించి తాను సాధించలేనిది తన కొడుకు ద్వారా సాధించాలని తల్లి జానకి అనుకున్నారు. అందుకు గాను ranganath ఇంటర్ పూర్తయ్యాక ఫ్యామిలీ మొత్తం మద్రాసుకు షిఫ్ట్ అయ్యారు. ఇక మద్రాసుకు వెళ్ళాక ranganath సినిమా ఛాన్సుల కోసం ట్రై చేస్తూనే మరోవైపు బిఏ డిగ్రీ కోసం తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర విద్యాలయంలో జాయిన్ అయ్యారు. అలా ఒకవైపు చదువుకుంటూ మరోవైపు సినిమా ఛాన్సుల కోసం ట్రై చేస్తున్నా ఎవరు ఇతనికి ఛాన్స్ ఇచ్చేవారు కాదు. ఈయన అన్నలకు పెళ్ళై వారి ఫ్యామిలీస్ తో సపరేట్ గా ఉండడంతో ఇంటి ఆర్థిక పరిస్థితులు దారుణంగా మారి కుటుంబ బాధ్యతలన్నీ ranganath మీదే పడ్డాయి. ఇక అలా సినిమాల్ని నమ్ముకుంటే అవ్వదని అదే సమయంలో గవర్నమెంట్ జాబ్స్ కోసం నోటిఫికేషన్ రావడం జరిగింది. అలా అవకాశాన్ని వదులుకోకూడదని రైల్వే జాబ్స్ కు ఎగ్జామ్స్ రాసేవారు. ఇక అలా ఒక ఎగ్జామ్ లో పాస్ అవ్వడంతో రాజమండ్రిలో టికెట్ కలెక్టర్ గా ranganath కి జాబ్ దొరికింది. ఎప్పుడైతే 18 ఏళ్లకే ranganath జాబ్ లోకి జాయిన్ అయ్యారో మరుసటి సంవత్సరమే ranganath కి తన తల్లి తెలిసిన బంధువుల అమ్మాయి నిర్మలా గారితో 1968లో పెళ్లి జరిపించారు. ఇదిలా ఉంటే ranganath కి తన చేసే టీసీ జాబ్ 2 years కి బోర్ కొట్టింది. అలా అక్కడ పనిచేయడం ఇష్టం లేకుండా ఫ్యామిలీ కోసం చేయాల్సిన పరిస్థితి ఉండేది. ఇక అలా ranganath టీసీగా జాబ్ చేస్తూనే మరోవైపు హాలిడేస్ ఉన్నప్పుడు మద్రాస్ కు వెళ్లి సినిమాల్లో కూడా ట్రై చేస్తూ ఉండేవారు. ఒకవేళ సినిమాలో మంచి గుర్తింపు వస్తే ఈ జాబ్ ను వదిలేసి పూర్తిగా సినిమాల్లోకి వెళ్లాలని ప్లాన్ చేశారు. అలా ట్రై చేస్తున్నప్పుడే బాపు గారి డైరెక్షన్ లో అక్కినేని నాగేశ్వరరావు హీరోగా చేసిన బుద్ధిమంతుడు అనే మూవీలో ఒక సాంగ్ లో ఫ్లూట్ వాయించే పాత్రను ranganath కి ఇవ్వడం జరిగింది. ఇక ఆ మూవీ రిలీజ్ అయిన ranganath పాత్రకి ఎటువంటి గుర్తింపు రాలేదు. అలా ఆ తర్వాత ఎంత ట్రై చేసినా సినిమాలో ఛాన్సులు రాకపోయేసరికి ranganath మానసికంగా చాలా కృంగిపోయారు. ఇక అలా టీసీగా జాబ్ చేయడం నచ్చక రైలు కింద పడి కన్ను మూయాలని ప్రయత్నించగా కొంతమంది ఇతన్ని చూసి కాపాడడం జరిగింది. ఇక ఇతని పరిస్థితిని అర్థం చేసుకున్న ఇతని భార్య నిర్మలా గారు జాబ్ చేయడం ఇష్టం లేకపోతే వదిలేయండి, మీకు నచ్చిన సినిమా ఫీల్డ్ లోనే ప్రయత్నించండి, మీరు సక్సెస్ అయ్యేంత వరకు నేను మ్యూజిక్ టీచర్ గా పనిచేస్తా అని చెప్పడంతో నెక్స్ట్ డేనే ranganath తన గవర్నమెంట్ జాబ్ కి రిజైన్ చేసి ఫ్యామిలీ మొత్తం రాజమండ్రి నుంచి మద్రాస్ కు షిఫ్ట్ అవ్వడం జరిగింది. ఇక అలా నిర్మలా గారు మ్యూజిక్ టీచర్ గా పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తే ranganath సినిమా ఛాన్సుల వేటలో పడ్డారు. ఇక అలా 1 year try చేసిన తర్వాత బాపు గారు నాగేశ్వరరావు గారిని హీరోగా పెట్టుకుని అందాల రాముడు అనే మూవీని ప్లాన్ చేస్తున్నారని తెలిసి తనకు చిన్న పాత్ర ఇవ్వమని అడగటం జరిగింది. ఇక ఇదిలా ఉన్నప్పుడే నటుడు గిరిబాబు అప్పటికే నటుడిగా ఒక మూవీని చేసిన డైరెక్షన్ మీద ఉన్న ఇంట్రెస్ట్ తో ఫస్ట్ టైం డైరెక్టర్ గా చందన అనే మూవీని ప్లాన్ చేసి ఆ మూవీని కొత్త ఆర్టిస్టులతో తీయాలని ఒక ఆడిషన్ కూడా నిర్వహించడం జరిగింది. ఇక ఈ ఆడిషన్ విషయం తెలుసుకున్న ranganath అందులో పాల్గొనగా ఇతని లుక్స్ మరియు యాక్టింగ్ చాలా ఇంప్రెసివ్ గా ఉండడంతో గిరిబాబు ranganath ని హీరోగా ఫిక్స్ చేశారు. దీంతో ranganath తన అదృష్టాన్ని తానే నమ్మలేకపోయారు. ఎందుకంటే చిన్న పాత్ర కోసం వెళ్లిన ఇతనికి హీరోగా చేసే అవకాశం దొరకటంతో ఆశ్చర్యపోయారని చెప్పొచ్చు. అలా చందన మూవీ 1974 ఏప్రిల్ 19న రిలీజ్ అయి అంతలా ఆడలేదు. కానీ ranganath ఆ మూవీలో చేసిన యాక్టింగ్ కి గాను మంచి గుర్తింపు వచ్చి బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. ఇక అలా చదువు సంస్కారం, పల్లెటూరు అనే మూవీస్ ని చేసినా అవి కూడా రిలీజ్ అయి ఫ్లాప్ అయ్యాయి. ఇదిలా ఉంటే గిరిబాబుకు ranganath తో ఉన్న స్నేహం కారణంగా ranganath ని కొత్త డైరెక్టర్స్ కి, ప్రొడ్యూసర్ కి రికమెండ్ చేస్తూ ఇతనికి వరుస అవకాశాలు వచ్చేలా చేసేవారు. ఇలా ఎన్నో సినిమాలు చేస్తూ వచ్చిన ranganath కి హీరోగా చేసిన 10 సినిమాల్లో ఒక్క మూవీ మాత్రమే హిట్ అవ్వడంతో ఇతనికి సెకండ్ హీరోగా సపోర్టింగ్ రోల్స్ ఇవ్వడం మొదలు పెట్టారు. దీంతో ranganath కి వేరే ఆప్షన్ లేక వచ్చిన పాత్రల్ని చేస్తూ ఉండేవారు. కానీ కురుక్షేత్రం అనే మూవీ షూటింగ్ లో కృష్ణంరాజు గారి ranganath ని గిరిబాబు ద్వారా కలవడం, అలా మాటా మాటల్లో కృష్ణంరాజు గారు ranganath ని విలన్ రోల్స్ చేయమని, నీకు మంచి పర్సనాలిటీ ఉంది కాబట్టి ఖచ్చితంగా క్లిక్ అవుతావని చెప్పడంతో అందుకు ranganath కృష్ణంరాజు మాటను అంగీకరించారు. దీంతో కృష్ణంరాజు గారు హీరోగా నటించిన గువ్వల జంట అనే మూవీలో ranganath విలన్ పాత్ర చేయడంతో తన సెకండ్ ఇన్నింగ్స్ ని స్టార్ట్ చేశారు. అలా ఈ మూవీ 1981లో రిలీజ్ అయి అంతలా ఆడకపోయినా కృష్ణంరాజు గారు తన యాక్ట్ చేసిన అల్లుడు పట్టిన భరతం, విశ్వనాథ నాయకుడు, ధర్మతేజ, సింహస్వప్నం, అంతిమ తీర్పు అనే మూవీస్ లో ranganath కి మంచి క్యారెక్టర్స్ ఇస్తూ సపోర్ట్ చేస్తూ ఉండేవారు. అలా ఆ తర్వాత ranganath చిరంజీవి గారి సపోర్ట్ తో కొన్ని మూవీస్ ని చేయడం మొదలు పెట్టారు. అలా ఖైదీ, ఆలయ శిఖరం, అడవి దొంగ, చిరంజీవి, వేట, దొంగముగుడు అనే చిరంజీవి గారితో మోస్ట్ ఆఫ్ the సినిమాల్లో చేయడంతో ranganath కొద్ది రోజుల్లోనే స్టార్ విలన్ గా ఎదిగారు. ఇక అప్పటి విలన్స్ లో హైయెస్ట్ రెమ్యూనరేషన్ తీసుకున్న ఆర్టిస్ట్ ranganath అని చెప్పొచ్చు. ఇదిలా ఉంటే ప్రకాష్ రాజ్, నాజర్, రఘువరన్ లాంటి ఆర్టిస్టులని విలన్ పాత్రల కోసం తెలుగులోకి తీసుకురావడం మొదలు పెట్టారు. దీంతో ranganath కి నిదానంగా ఛాన్సులు తగ్గుతూ వచ్చాయి. ఇక ఇదిలా ఉంటే ranganath భార్య 1995లో అపార్ట్మెంట్ బాల్కనీలో బట్టలు ఎండేసేటప్పుడు కాలు జారి కిందకి పడిపోయింది. దీంతో ఆమె సివియర్ గా గాయపడి నడుము విరిగి రెండు కాళ్లు చచ్చి పడిపోయాయి. అలా ఈమె మంచానికే పరిమితం అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక అప్పటికే ranganath తన ముగ్గురు పిల్లలకి పెళ్లిళ్లు చేసి లైఫ్ లో సెటిల్ అయ్యారు. అలా తన కూతురు హైదరాబాద్ లో ఉంటే మరో కూతురు కొడుకు బెంగళూరులో ఉండేవారు. దీంతో తన భార్యను ranganath గారే చూసుకునేవారు. ఇదిలా ఉంటే సున్నిత మనస్తత్వం కలిగి ఉన్న ranganath గారు ఒకవైపు సినిమాలో షూటింగ్ చేస్తూ మరోవైపు భార్యను చూసుకుంటూ ఉండడంతో అలా ఈ బాధ నుంచి డైవర్ట్ అవ్వడానికి భాగవతం అనే సీరియల్ ద్వారా స్మాల్ స్క్రీన్ లోకి అరంగేట్రం చేశారు. ఇక ఆ సీరియల్ హిట్ అవ్వడంతో ఎస్ఎస్ రాజమౌళి డైరెక్షన్ లో శాంతి నివాసం అనే సీరియల్లో చేసి మంచి ఆదరణ పొంది సామాన్య జనాలకి ranganath దగ్గరయ్యారు. అలా ఈ సీరియల్స్ తో వచ్చిన మంచి పాపులారిటీతో ఇతనికి సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఛాన్సులు రావటం మొదలయ్యాయి. ఇక ఇదిలా ఉన్నప్పుడే ranganath గారి భార్య నిర్మల గారు 13 ఏళ్లు మంచానికి పరిమితం అవ్వడంతో ఆమె హెల్త్ చాలా సీరియస్ అయి 2009లో ఈ లోకాన్ని వదిలి వెళ్లిపోయారు. అలా తనకి అన్ని విధాలుగా సపోర్టుగా ఉన్న భార్య మరణంతో ranganath మరింత కృంగిపోయి ఒంటరయ్యారు. ఇక ఈ ఒంటరితనాన్ని పోగొట్టుకునేందుకు షూటింగ్ లో పాల్గొందామంటే ఛాన్సులు చాలా తక్కువగా వచ్చాయని చెప్పాలి. అదే సమయంలో తన భార్య బాగోలేనప్పటి నుంచి కూడా మీనాక్షి అనే అమ్మాయి వీరింట్లో తన భార్యకు ఆరోగ్యం బాగోలేనప్పుడు పని మనిషిగా ఎన్నో సేవలు చేస్తూ వచ్చింది. ranganath గారి పెద్ద కూతురు అప్పట్లో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ మీనాక్షి నమ్మకంగా సిన్సియర్ గా పనిచేసిన ఆవిడ దగ్గరలోని ఆసుపత్రిలో పనిచేస్తూ ఆయంగా పనిచేసేది. 2006 నుంచి ఇంట్లో అమ్మకు సేవలు చేసింది. అమ్మ పోయాక నాన్నగారి బాగోగులు చూసుకుంది. భార్యను తనను తల్లిలా చూసుకున్న ఆమెను చనిపోయే ముందు ఏదైనా చేయాలని నాన్నగారు అనుకోవడం తప్ప ప్రభుత్వం పేదవారికి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇస్తుందని తెలిసి ఆమెకు కూడా వీలుంటే ఇవ్వమని మంత్రికి ఫోన్ కూడా చేశారు. దాదాపు 70 ఏట ఉన్న వ్యక్తి చనిపోయే ముందు పెద్ద మనసుతో తోటివారి గురించి ఆలోచిస్తూ తనకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వమని రాశారే తప్ప తోటివారికి సాయం చేయాలని ఆలోచించారే తప్ప దాని గురించి కొందరు అనుమానించి తప్పు పెడితే ఎలా, మనం ఏ సమాజంలో ఉన్నాము అంటూ తన పెద్ద కుమార్తె మీడియా ముఖంగా ఒకసారి ప్రశ్నించడం జరిగింది. ఇదిలా ఉంటే డిసెంబర్ 19, 2015 ranganath గారికి మల్కాజ్గిరిలో ఒక సన్మాన సభను ఏర్పాటు చేయడంతో ఆ సభ నిర్వాహకులు ఇంటికి వచ్చి డోర్ బెల్ కొట్టిన తలుపులు తెరవకపోవడంతో ranganath కి ఫోన్ చేసిన లిఫ్ట్ చేయకపోవడంతో వారందరూ ఆ ఇంటి తలుపుల్ని బద్దలగొట్టి చూడగా ranganath గారు బలవన్మరణానికి పాల్పడి ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయారు. అతను ఈ నిర్ణయం తీసుకునే ముందు రోజు రాత్రి తన రూమ్ గోడ మీద ఒక స్కెచ్ పెన్ తో బీరువాలో ఉన్న ఆంధ్ర బ్యాంక్ బాండ్స్ ని, ప్రాపర్టీ పేపర్లను పని మనిషి మీనాక్షికి అప్పగించండి, don't trouble her అని రాయడంతో ఈ వార్తలు అప్పట్లో వైరల్ అయ్యాయి. అలా ఎంత పేరు డబ్బున్నా ఒంటరితనంగా ranganath గారు లోకాన్ని విడిచి వెళ్లిపోవడం బాధాకరమని చెప్పొచ్చు. ఏది ఏమైనా విలక్షణ నటుడు ranganath గారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని మనము కోరి ప్రార్థిద్దాం. మరి ranganath గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.